U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ముందుగా ఫ్లోర్ లీడర్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బురకా వేసుకుని ప్రజల్లోకి రాకుండా, ప్రెస్ వారికి రాష్ట్రంలో ఏంటో తెలియకుండా, జీవో నెంబర్లు బయట పెట్టకుండా, ముసుగులో చెట్లు కొట్టుకుంటూ షాపులు బంద్ చేసుకుంటూ బయట భయంతో తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా మీటింగ్ పెట్టలేదు. ఈ రోజన్నా వచ్చినందుకు సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన ఏలేరు గురించి ఒక డేటా చెప్పారు. నాలుగో తారీఖు నాడు ఆయన చెప్పిందంతా అబద్ధం. పంతొమ్మిది టీఎంసీ ఉంది, ఇన్ఫ్లో ఐదు వేలు, అవుట్ఫ్లో మూడు వందలు, ఐదు ఇన్ఫ్లో నాలుగు నాలుగు వేల తొమ్మిది వందలు, అవుట్ఫ్లో పదమూడు వందలు, ఇరవై టీఎంసీ. ఆరు ఇరవై పాయింట్ ఫైవ్ సెవెన్ టీఎంసీ, ఇరవై రెండు ఫ్లో ఇరవై రెండు పాయింట్ సెవెన్ ఫైవ్ అవుట్ఫ్లో, ఐదు వేల నాలుగు వందల ఎనిమిది ఇన్ఫ్లో. ఎనిమిదో తారీఖు పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి ఇన్ఫ్లో, ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు అవుట్ఫ్లో, ఇరవై టూ పాయింట్ ఇరవై ఆరు టీఎంసీ. తొమ్మిదో తారీఖు ముప్పై రెండు ముప్పై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది ఇన్ఫ్లో, పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు అవుట్ఫ్లో, ఇరవై రెండు పాయింట్ ఫైవ్ సిక్స్ టీఎంసీ. పదో తారీఖు ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు ఇన్ఫ్లో, ఇరవై ఆరు వేల మూడు వందల నలభై ఐదు outflow, twenty two point five six. పదకొండో తారీఖు పద్నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఇన్ఫ్లో, పదిహేను వేల ఆరు వందల ముప్పై ఐదు outflow, project capacity twenty one point seven five T M C. Jaganmohan Reddy, నేను అడుగుతున్నా, నీ మంత్రుల్లో జింబాయ్ అనిల్ కుమార్ ఇరిగేషను, ఒక గంట చాలన్నవాడు రాంబాబు అంబటి ఇరిగేషను, ఎవడికి సబ్జెక్ట్ తెలీదు. ఈవేళ లేదో రాసిన ఉత్తరం వేసి చదివేస్తున్నావు. ఇది వాస్తవాలు Jaganmohan Reddy. Project capacity twenty four point one two T M C. నీకు ఇంకా తెలీదు, బఫర్ ఇంకో వన్ టీఎంసీ ఉంది. బఫర్ బఫర్ అంటే ఎమర్జెన్సీ పర్పస్. ఇంకో one T one T M C storage చేయొచ్చు. వేళ చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టే ఉన్న నీరు లాస్ అవ్వకుండా, వచ్చిన ఫ్లడ్ ప్రాబ్లం లేకుండా ఈరోజు మానిటరీ చేయడం వల్ల ఏలేరు ప్రాజెక్టు నుంచి జగ్గంపేట, పత్తిపాడు, పిఠాపురం, పెద్దాపురం నియోజకవర్గాలు కొంత సేవ్ అయినాయి. లేకపోతే నీకులాగుంటే మొత్తం బయటికి పోను.
ఇదేమన్నా విజయవాడ బుడమేరు అనుకుంటున్నావా? కృష్ణానదిలో బోట్లు పెట్టి గేట్లు పలగొట్టి లక్షల మంది చంపాలని కుట్ర పన్నావు. ఇది ఏలేరు, ఇక్కడ నీకు సాగలేదు. నేను ఒకటి అడుగుతున్నా, ఈవేళ ఏలేరు ప్రాజెక్టులో రాజశేఖర రెడ్డి తెచ్చాడన్నావు. రెండు వేల ఆరు నుంచి తెలుగుదేశం పార్టీ పిఠాపురం పోరాడుతూ ఉంది. లక్ష సంతకాలు ఉద్యమం చేశాం, కలెక్టరేట్ ముట్టడి చేశాం, పాదయాత్రలు చేశాం, ఎన్నో ధర్నాలు చేస్తే ఆ రోజు రెండు వేల ఎనిమిది వందల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి భయపడి ఒక జీవో ఇచ్చి పిఠాపురం కాకుండా ఇక్కడికి వస్తే ప్రాబ్లం ఉందని చెప్పి ధర్మ ధర్మవరంలో స్టోన్ వేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు నిధులు ఇచ్చి ఫేజ్ వన్నే డెబ్బై శాతం పనులు చేశాం. స్లూయిసులు కట్టాం, కాలువలు తవ్వాం, అన్ని రకాల పనులు డెబ్బై శాతం పూర్తి చేశాం. నిన్ను నేను అడుగుతున్నా, ఫేజ్ వన్ మీ నాన్న చేసిన దానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మిగిలిన ముప్పై శాతం ఎందుకు పూర్తి చేయలేదు? నువ్వు చేసావా అసలు? ఈవేళ మాట్లాడుతున్నావు. అలాగే ఇంకోటి అడుగుతున్నా, ఈ నియోజకవర్గానికి రెండు ఇబ్బందులు. ఒకటి, నీళ్లు లేక ఎండిపోయి పంటలు రావు, వరదొచ్చి మునిగిపోయి పంటలు మునిగిపోతాయి. రెండు విధాల రైతు నష్టపోతాడు. చంద్రబాబు పాదయాత్రలో రైతులు కన్నీళ్లు చూసి పురుషోత్తపట్నం ఇచ్చాడు. పంటలు రెండు పంటలు సస్యశ్యామలంగా పండాయి. దాన్ని నువ్వు ఆపావు. నువ్వా రైతుల గురించి మాట్లాడేది? మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక అదే పురుషోత్తపట్నాన్ని ప్రారంభించారు. ఈవేళ ఆ ఐదు సంవత్సరాలు ప్రజలు, రైతులు ఇబ్బంది పడ్డారు. అలాగే ఏలేరు ఆధునీకరణ, మునిగిపోకూడదు పిఠాపురం, ఏలేరు కింద రైతులు పాడవకూడదని చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో చంద్రబాబు శంకుస్థాపన చేసి, నువ్వు ఏదైతే తిరిగేవో వెళ్ళిన నాగలాపల్లి రావణకపేట అక్కడే పనులు ప్రారంభించాం. సిగ్గుండాలి మీ నాయకులకి. అక్కడ స్టోన్ని పగలగొట్టారు పొక్కలేరుతోటి. సిగ్గు లజ్జ ఉండాలి. రైతులకు సంబంధించి చంద్రబాబు నూట డెబ్బై ఆరు కోట్ల పనులు మొదలెడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేసాం. ప్రకాష్, నందిని, సురేష్ జడ్జికి ఇస్తున్నాం, టెండర్ పిలుస్తున్నాం, హై లెవెల్ కమిటీ. జడ్జి ఎవరండి? రిటైర్డ్ జడ్జి, అది మన రెడ్డే. ఈ ప్రకాష్, నంది, సురేష్ వచ్చారు కదా ముగ్గురు ఎలవన్నో. ఏ ప్రకాష్, టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం. ఏ సురేష్, టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం, మా రెడ్డే చేస్తాడని చెప్పి ఇలాగ బెదిరించి టెండర్లు తీసుకున్నారు. నువ్వు అంటున్నావు కదా నిండుకుండలాగా ఏలేరు ఉంది, క్రాప్ హాలిడే ఇవ్వాలని. దేనికి ఇవ్వాలి? సంవత్సరానికి ఆరు నెలలు ఖాళీ, ఐదు సంవత్సరాలు ముప్పై నెలలు. కనీసం నువ్వు టెండర్ పిలిచావా?
ఏలేరు ఫేజ్ టూ రద్దు చేసావు, టెండర్ పిలిచావా? టెండర్ పిలవలేదు. చేసావా? ఎస్టిమేషన్ వేయలేదు. క్రాప్ హాలిడే ఎందుకయ్యా? బుర్రుందా అక్కడ నీకు? నువ్వు రివర్స్ టెండర్ల పేరు చెప్పి నందిని సురేష్ ప్రకాష్కి చెప్పి ఇద్దరిని బెదిరించి నీ రెడీ తీసుకుంటున్నావు. ఏంటో రివర్స్ టెండరింగ్? ఈవేళ రివర్స్ టెండరింగ్ నూట డెబ్బై ఆరు కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయింది. ఇవాళ ఎనిమిది వందల యాభై కోట్లు అవుతుంది. రేపు కూటమి ప్రభుత్వంలో చేసి తీరుతాం, నీకులాగా మోసగాళ్ళం కాదు. ఈవేళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావా చెప్పండి? అక్కడ వరద ఉంది, ఎక్కువ నష్టపోయింది ఎక్కడ? పిఠాపురం. గొర్రెగండి కోసింది, నక్కలగండి కోసింది, ఎక్కడికెక్కడ తెగిపోయాయి, ముప్పై నాలుగు గంటలు పడ్డాయి. నువ్వు ఎంత అందమైన కాలనీ కట్టావు, జగనన్న కాలనీ, నలభై ఎకరాలు, ఎకరా అక్కడ పదిహేను లక్షలు, నువ్వు కొట్టేసింది అరవై లక్షలు. చుట్టూ నీరు, మధ్యలో పేదవాళ్ళు. ఏ ఎందుకు వెళ్ళలేదు అక్కడ? మొన్న నేను మా పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా? నువ్వెందుకు వెళ్ళలేకపోయావు అక్కడికి? ఎందుకు నువ్వు కట్టిన కాలనీ కదా, ఎందుకు వెళ్ళలేకపోయావు? సుద్దగడ్డ కొండకాలువ గొల్లప్రోలు ముంచుతుంది కదా, అక్కడికి ఎందుకు వెళ్ళలేకపోయావు? ఇవన్నీ కూడా కథలు చెప్పక ప్రజలకి. ఐదేళ్ళు డ్యాన్స్ ఆడావు, టెండర్ పిల్లలేదు, మళ్ళీ నిండుకుండలాగా ఉంది ఏలేరు అంటున్నావు. ఆ రోజు ఉన్నది ఏలేరులో ఏడు టీఎంసీఏ, ఎనిమిది టీఎంసీ, తొమ్మిది టీఎంసీ. స్టీల్ ప్లాంట్ పోతే మాకు మిగిలేది రెండు టీఎంసీ. అందులో నువ్వు తునికి దారాదత్తం చేసావు. ఇందులోంచి ఆరు వందల కోట్లు కాంట్రాక్ట్ పెట్టి లిఫ్టింగ్ తాండవ రిజర్వాయర్ మా నోట్లో మట్టి కొట్టావు. అంచేత నిన్ను నేనేమంటున్నానంటే, ఈరోజు వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అసమర్థత. ఈవేళ పిఠాపురం నష్టపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఈవేళ నేను అడుగుతా ఉన్నా, నీ ఎంపీకి కానీ, నీ ఎమ్మెల్యేకి కానీ, నీకు కానీ సిగ్గు సెర ఉంటే కాపు నేస్తానికి వచ్చావు కదా గొల్లప్రోలు, చెప్పావు కదా నూట అరవై కోట్లు ఇస్తున్నాను అని. ఎక్కడ పోయినాయి నూట అరవై కోట్లు? ఎందుకు ఇవ్వలేదు నువ్వు? టెండర్ పిలిచావా? ఎస్టిమేషన్ వేయించావా? ఎందుకయ్యా నాటకాలు, అబద్ధాలు చెప్పు. చంద్రబాబు ఏ రోజు కూడా పిఠాపురానికి నష్టం జరగలేదు. అన్ని రకాలుగా చంద్రబాబు ఆదుకున్నాడు. ఇరిగేషన్కి పిఠాపురానికి రెండు వేల రెండు వందల కోట్లు ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ నియోజకవర్గంలో పుష్కర ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, సాగర్నాడు ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు, ఎక్కడ ఎక్కడ చేసా ముసురుమిల్లి చంద్రబాబు నాయుడు, పట్టిసీమ చంద్రబాబు నాయుడు, పోలవరం డెబ్బై శాతం పనిచేసింది చంద్రబాబు నాయుడు. వన్ అవర్ అంబటి రాంబాబు నువ్వు కలిసి డయాఫ్రామ్ వాళ్ళు పగలగొట్టి నాశనం చేసి వరదలు వచ్చేలాగా చేశారు మీరు. ఇవాళ వరదలకు కారణం నీ పరిపాలన, నీ టైమింగ్స్ ఏంటంటే ముఖ్యమంత్రికి పది గంటలకు వస్తావు ఆఫీస్కి, ఐదు గంటలకు close, Saturday close, Sunday close, మళ్ళీ కోర్టు హాలిడేస్, కోర్టు వాయిదాలు క్లోజు. చంద్రబాబు గది కాదు. ఈవేళ చంద్రబాబు నాయుడు విజయవాడ నడిబొడ్డులో బస్సులో పండగ పబ్బం లేకుండా ఈవేళ చంద్రబాబు ఇవాళ విజయవాడ ప్రజల్ని ఆదుకున్నాడు. నువ్వు బోట్లతో కూర్చో కొట్టి రాజకీయం చేసిన ప్రజల్ని ఆదుకున్నాడు. అది చంద్రబాబు. హుద్హుద్ తుఫాన్ వస్తే విశాఖపట్నాన్ని వారం రోజులుండి ప్రజల్ని హత్తుకున్నాడు. అదే చంద్రబాబు. ఏ రోజున వచ్చావా బయటికి? ముఖ్యమంత్రిగా వచ్చా? ఈవేళ పదవి కోసం వస్తున్నావు, మళ్ళీ ముఖ్యమంత్రి కోసం వస్తున్నావు. లిక్కర్ ఆదాయం తగ్గిపోయింది, మళ్ళీ ఎప్పుడు ఎక్కేయాలని వస్తున్నావు. ఏమయ్యా వచ్చి రెండు నెలలు అవ్వలేదు, పథకాలా నీకు పదివేలు నీకు పదివేలు ఏమన్నా ఈ పిచ్చెక్కిందా? పదివేలు కావాలంటే నిన్ను కూడా స్కీమ్లో పెట్టుకుంటాం జగన్ రెడ్డి, అన్నీ ఇస్తాం. చంద్రబాబు చెప్పిన కూటమి ప్రభుత్వం మాటలు అన్నీ ఇస్తాం, ఏది వదలం. పేదవాళ్ళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం. నీకులాగా ధనవంతుల ప్రభుత్వం కాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే ఈ ప్రపంచంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి. పదమూడు లక్షల కోట్ల అప్పుతో చంద్రబాబు నాయుడు వేళ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మూల వేసిన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పట్టిసీమ అవనండి, పురుషోత్తపట్నం అవనండి, పోలవరం అవనండి, భుజాల మీద వేసుకుని డెబ్బై ఐదేళ్ల వయసులో పనిచేస్తున్నాడు. ఇవాళ చంద్రబాబును విమర్శించడానికి సిగ్గు ఉండాలి, చూసి నేర్చుకోవాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.